ఇక్కడ వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుకుంటున్నానండి. కళ్యాణ్ శాస్త్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన చాలా చాలా మంచి, అంటే విద్య నలుగురికి పంచటం, ఆయనకున్న ఏదైతే జ్ఞానం ఉందో దానికి సంబంధించిన ఏ డౌట్ వచ్చినా ఎవరికి చిన్నపిల్లాడు పెద్దవాడు అనే తారతమ్యం లేకుండా అందరికీ ఓపిగ్గా సమాధానం చెప్తూ వాళ్ళకుండే సందేహాలని తీరుస్తారు. ఇప్పుడు ఈ నృత్య ప్రదర్శనలు చేసిన విద్యార్థులందరికీ నేను చెప్పాల్సింది ఏంటంటే, ముందు తల్లిదండ్రులు, తర్వాత గురువు, దైవం, వీళ్ళని ఎప్పుడూ వదలొద్దు. వాళ్ళు మీ మనసులో ఉన్న చిన్న కోరిక తీర్చడానికి వాళ్ళ జీవితాంతం మీ వెనకాలే ఉంటారు. అన్నీ కోల్పోతారు అవసరమైతే, మిమ్మల్ని గెలిపించడానికే వాళ్ళు జీవిస్తారు. సో ఎప్పుడు తల్లిదండ్రుల్ని, గురువుల్ని, కనపడని దైవాన్ని వదలొద్దు. ఓకే అండి. ఇంకా ఈ నృత్యం అవని, మేము చేసే నటన అవని, ఇని కళలకు సంబంధించింది ఏదైనా చాలా శ్రమ కావాలండి, సాధన కావాలి కంటిన్యూస్గా. అంటే కొంతమందికి, అంటే మన సురేష్ గారు చెప్పినట్టు నిజంగానే జన్మతహా వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి ఏం చెప్పక్కర్లా, చిన్నప్పటి నుంచే వాళ్ళు ఊరికినే చూసి క్యాచ్ చేస్తారు. వాళ్ళు గొప్పవాళ్ళు నిజంగానే. వాళ్ళకి గత జన్మో లేకపోతే దైవని కృపో ఏదో. కానీ నార్మల్ పర్సన్స్ కూడా మీకు నిజంగా ఇష్టం ఉంటే ఎఫర్ట్ పెట్టే కొలిది ఎక్కడా వదలకుండా సాధన చేస్తే మీరు తిరగ రాస్తారు. ఎనీథింగ్ మీరు అసలు ఇంపాసిబుల్ అనే మాటే ఉండదు మీకు. సో వచ్చింది అనే దగ్గర తృప్తి పడద్దు, చేస్తానే ఉండాలి, నిరుత్సాహపడకూడదు. కొంతమంది మీరు బాగా చేశారంటారు, కొంతమంది ఇంకా ఇంప్రూవ్ చేయాలంటారు. మీ మనసుని మీరే చెక్ చేసుకుంటూ సాధన చేయాలి, ఎప్పుడు వదలకూడదు. Then you will touch the sky. God bless, God bless.